నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లోని ఆల్ రై ప్రాంతంలో అవెన్యూ దగ్గర ఆల్ కల్దియా గ్యారేజ్ మరియు కార్ రెంటల్ కంపెనీ. ఇక్కడ అన్ని రకాల కార్లు రిపేరు చేయబడును. Oil change, engine repair, A C అన్ని మెకానిక్ పనులు చేయబడును. అలాగే రోడ్డు పైన కారు చెడిపోతే క్రేన్ సౌకర్యం కూడా కలదు. అలాగే అద్దెకు కార్లు ఇవ్వబడును. అతి తక్కువ డౌన్ పేమెంట్ తో కొత్త కార్లు ఈఎంఐలో ఇవ్వబడునని చెప్పేసి కంపెనీ వారు తెలిపారు. ఇది మన తెలుగు వారి కంపెనీ, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ముఖ్యాంశాలు, Kuwait News Highlights కి అయితే స్వాగతం అన్న. కువైట్ లో నిజమైన హీరోలు వ్యాపారవేత్తలు మరియు ఆర్థికవేత్తలు అని చెప్పేసి కువైట్ మాజీ మంత్రి సమీ ఆల్ నిఫ్ గారు స్థానిక మీడియాకు తెలిపారు. కువైట్ లో ఈజిప్టుకు చెందిన ఒక ఇంజనీరు తన యొక్క భార్య కళ్ళు సాధారణ రంగులు కాకుండా గ్రీన్ లెన్స్ ధరించి ఉండడంతో షాక్ అయిన ఈజిప్టియన్ వ్యక్తి తన భార్య నుంచి తనకు విడాకులు ఇవ్వాలని చెప్పి అతను విడాకులకు అప్లై చేశాడు. కువైట్ లోని హవల్లీ ప్రాంతంలో మున్సిపాలిటీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. నిబంధనలకు విరుద్ధంగా ఉన్న రెండు బేస్మెంట్లను మూసివేయగా, అలాగే కువైట్ సిటీలో నిర్వహించిన తనిఖీలలో పదిహేడు అక్రమ ఆస్తులను పర్యవేక్షించామని చెప్పి అధికారులు తెలిపారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించి కమ్యూనికేషన్ మరియు ఇన్ఫర్మేషనల్ టెక్నాలజీ అభివృద్ధి చేయడంలో కువైట్ ప్రపంచవ్యాప్తంగా ముందంజలో ఉందని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. కువైట్ జాతీయ చట్టంలోని ఆర్టికల్ ఇరవై ఒకటి పేరా ఏ ప్రకారం నలుగురు వ్యక్తుల పౌరసత్వాన్ని ఉపసంహరించుకోవడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఒక డిక్రీని జారీ చేసింది. కువైట్ లో ఈ వారంలో ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతాయని చెప్పి, వేడి అధికంగా ఉంటుందని చెప్పి, వడదెబ్బ మరియు అలసట నుంచి ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పి వాతావరణ శాస్త్రవేత్త ఈసా రంజాన్ గారు తెలిపారు. కువైట్ లో కారుతో ప్రమాదకరమైన విన్యాసాలు చేసిన కారు డ్రైవర్ను పోలీసులు అరెస్టు చేసి ఆ యొక్క కారును స్వాధీనం చేసుకున్నామని చెప్పి ట్రాఫిక్ పోలీసులు తెలిపారు. కువైట్ లో ముందు ప్రకటించిన ప్రకారం మార్చి పదిహేడు నుంచి జూన్ పదిహేడవ తేదీ ఈ రోజు వరకు కానూను ఉంటుందని చెప్పి గతంలో ప్రకటించారు. చాలా మంది అడుగుతూ ఉన్నారు, కానూను ఈ రోజుతో ముగిస్తూ ఉందా, జూన్ ముప్పై వరకు ఉందా? కానీ కొంతమంది జూన్ పదిహేడుతో కానూను ముగిసిందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయని చెప్పి చాలా మంది అడుగుతూ ఉన్నారన్న.
ముందుగా ప్రకటించిన ప్రకారం జూన్ పదిహేడు ఈ రోజుతో అయితే కానూన్ గడువు ముగుస్తుంది. కానీ కువైట్లో ఈద్ ఆల్ ఆదా బక్రీద్ పండుగ సెలవులు వచ్చిన నేపథ్యంలో ఆ యొక్క సెలవులను దృష్టిలో ఉంచుకొని కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి గారు ఆ యొక్క కానూన్ గడువును జూన్ ముప్పై వరకు పెంచారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అలాగే ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకుంటే ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై రెండు రూపాయల పదహారు పైసలుగా ఉంది. అలాగే ఈ రోజు కువైట్లో ఉన్న బంగారం ధర విలువ గురించి తెలుసుకుంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై రెండు దినార్ల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఈ రోజు కువైట్లో ఉన్న వాతావరణం గురించి తెలుసుకుంటే కువైట్లో అత్యధికంగా నలభై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైతే అత్యల్పంగా ఇరవై తొమ్మిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్లు కువైట్ వాతావరణ శాఖ ప్రకటించింది. ఇవన్న ఈరోజు కువైట్ ముఖ్యాంశాలు, Kuwait News Highlights. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న శుభరాత్రి. జై హింద్.